అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 17, 18వ వార్డులలో శుక్రవారం పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎం.కె చౌదరి ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా అనంతపురము జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ డైరెక్టర్ వెంకటశివుడు యాదవ్ మరియు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మరియు యువనాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ హాజరైనారు. ముందుగా వారికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. 17వ వార్డులో టిడిపి జెండా ఆవిష్కరించి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు స్వయంగా పంపిణీ చేసి అక్కడే సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, సిబ్బందితో కలిసి స్వయాన లబ్ధిదారుల ఇంటికి వెళ్లి కొత్తగా విడుదల చేసిన పింఛన్ అందించారు. వార్డులలో ప్రతి లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసిన అనంతరం వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఇదే వార్డులలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన సందర్భంగా అమలు చేసిన పథకాలు, అభివృద్ధి తదితర వివరాలను స్వయంగా వారు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, సంపద సృష్టించి పేదలకు పంచుతామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం చేసినట్లు అబద్ధాలతో సమయం వృధా చేయమని, కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడమే ధ్యేయంగా పనిచేస్తున్నామని వివరించారు. ఈరోజు రాష్ట్రవ్యాప్తంగా 1,08,000 కొత్త స్పౌస్ పింఛన్ అందించడం, అందులో భాగంగా గుంతకల్ నియోజకవర్గంలో 540 పెన్షన్లు ఇవ్వడం చాలా సంతోషమని పేర్కొన్నారు. చెప్పిన మాట ప్రకారం వృద్ధులకు 4,000 పెన్షన్లను, వికలాంగులకు 6,000 పెన్షన్ పెంచిన ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అలాగే రైతన్నల కోసం అన్నదాత సుఖీభవ కింద ఇవ్వబోయే 20,000 రూపాయలను కేంద్రమిచ్చే 6,000 రూపాయలతో కలుపుకుని మొదటి విడతగా 7,000 అందించడం జరుగుతుందని, మహిళల కోసం ఈ నెల 15న ఉచితంగా బస్సు ప్రయాణం ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎం.కె చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena, R S. Raja, Kesavanaidu, 17వ ward incharge SM. Basha, Venu, Sunkanna, BC colony Ramakrishna, Mamuduru society అధ్యక్షుడు పటేల్ సురేష్, జనసేన నాయకుడు మిద్దె ఓబులేష్, బ్రహ్మయ్య, 10వ ward incharge Sarojamma, MRPS Sunitha, Gooty municipal commissioner Jabbar Miya, SI Suresh, Telugu Desam party నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి పోయి ఈ పథకాలను వివరించి, ఆ పథకాల ద్వారా ఆ ఇంటిలో ఎంతమంది లబ్ధి పొందారు, ఇంకా ఎంతమందికి ఇంకా మన సూపర్ సిక్స్ పథకాలు అందాలని మంచి ఉద్దేశంతో ప్రతి ఇంటికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఓటు వేసిన ప్రజలందరూ కూడా బాగుండాలా, నమ్ముకున్న పార్టీకి ఓటేశారు కాబట్టి వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలని చెప్పేసి దాదాపుగా ఇప్పటికి నెల రోజులు అవుతుంది. ప్రతి గ్రామంలో కానీ ప్రతి గడపలో కానీ ఇంటింటికి పోయి తెలుసుకునే రోజు ఈ రోజు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. దాని భాగంగా ఈరోజు 1వ తారీఖు రోజు ఫస్ట్ సూపర్ సిక్స్ పథకాల్లో 4,000 రూపాయలు పింఛన్ అంటే ఇది చాలా చరిత్ర అని చెప్పొచ్చు. చెప్పాలంటే అవ్వ తాతలకి 3,000 రూపాయలు ఉన్న పింఛన్ని ఈరోజు 4,000 చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. 4,000 రూపాయలు అవ్వ తాతలకే కాకుండా వికలాంగులకి 6,000 రూపాయలు, 10,000 రూపాయలు ఉన్న వాళ్ళకి కాదు చెప్పేది నేను. ఫస్ట్ 3,000 రూపాయలు అంటే దినం 100 రూపాయలు ఇస్తారు దినము. ఇప్పుడు దినాము 200 రూపాయలు పంపిణీ ఇంట్లో కూర్చున్నా మా నోటి నువ్వు బాగా భూమి పెట్టుకుని బతికితే చాలు, అవే ఉంటే చాలు. నీకేమైనా
ఓకేనా?
గాంధీని.
సార్.
రమాదేవి, ఆ పేపర్ ఏమి
పేపర్ దుడ్లు.
శాంక్షన్ అయిందా? ఇప్పుడేనా? ఓకే, ఇన్ని రోజులు నీకు రాలే.
రాలేదు సార్, 3 ఏళ్ళు అవుతుంది సార్ మా బాబు.
పెద్ద ఆయన చనిపోయి 3 ఏళ్ళు అయింది.
సార్. ఇంకా రాలే, ఇప్పుడే వచ్చింది ఫస్ట్.
అవును, 3 ఏళ్ళలో ఇప్పుడు అప్పుడున్న గవర్నమెంట్ ఇవ్వలేదా?
ఈ లేదు సార్.
ఎందుకు ఇవ్వలేదు?
ఏమో సార్, ఏడో నడుమెద్ద నిలబడింది అన్నారు, ఏడో మధ్యలోనే నిలబడింది అన్నారు సార్.
ఏడ నిలబడిందంట పైన. మరి ఇప్పుడు ఎట్లా దిగినంట కిందికి?
ఇప్పుడు నా మా ఆయన ఇచ్చినాడు సార్ చంద్రబాబు నాయుడు.
ఆయన్నమ్మా. ఓకే, నువ్వు గుర్తుపడతావా మీ అన్నని? పడతావా? సరేలే, ఎవరు లేరు ఈడ.
ఈడ చూడు, అవునా? సరే చూడు, నేను కాదా? లోకేష్, లోకేష్ అన్న. రైట్. ఆ ఫోటో చూడు, ఇట్లా పట్టుకో తల్లి.
నా అంత కొద్దిగా.
కాదమ్మా, డబ్బులు అయితే బాగా పట్టుకున్నాయి ఫోటో ఇది. ఓకే, నేను కూడా పెట్టిందా? ఓకే, వస్తుంది. ఏ కొత్త పెన్షన్ తప్ప కమిషనర్ గారు, ఇది పెన్షన్ ఒక లెక్క పూర్తిగా పోయింది. ఓకే, ఆఫీసర్ వచ్చినప్పుడు నీకు గుర్తుపడుతుంది. పెద్దమ్మా, అమ్మా, ఏం పేరు నీ పేరు?
అక్క అక్క వెనక్కి ఉండండి అక్క, ఒక్క 2 నిమిషాలు అక్క.
ఏం కావాలి నీకు?
నా చౌదరనా
4 ఏళ్ళే.
నా వెడల్పు వెడల్పు రమ్మన్నా.
అవునా? సరే అమ్మా, ఇది పేపర్. 4 ఏళ్ళైతే ఇప్పుడు పెద్ద అయిన నారా చంద్రబాబు నాయుడు గారు నీకు పింఛన్ ఇచ్చి పంపించాడు. అవునా? 4000 రూపాయలు వస్తుంది. ఈ ఎవరు ఇచ్చినారు పింఛను? చంద్రబాబు నాయుడు.
అక్క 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 అన్నా నా ఉన్నా. పోనీ పోనీ. నా మీరంతా కొద్దిగా వెనక్కి ఉండండి అన్న.
అడుగుతాను ఉండు. కాదు, మీకు ఈ తల్లికి వందనం వచ్చిందా? డబ్బులు వచ్చిన వాళ్ళంతా చేయొద్దండి.
చేయతండి.
అందరికి వచ్చిందా? సరే చేయండి. సరే, చిన్న అన్నం మన ఇంట్లో చేసినట్లు అమ్మ బాగా పెడుతుందా? ఈడ స్కూల్లో బాగుంటుందా? స్కూల్లోనే బాగుంది. మీ అమ్మగారు అయితే ఏమో మీ కొడుకులకి పిల్లలకి అన్నం బాగా అడుగునా?
సరే చూడండి అప్పా, నేను కదా లోకేష్ అన్న, మరి నేనెవరు?
కొంచెం వెనక్కి.
మంచి లీడరు, బాగా కష్టపడతాడు.